మెదక్ జిల్లా శివ్వంపేట మండల కేంద్రంలో భారత్ గ్యాస్ ఆఫీస్ ముందు నర్సాపూర్ నియోజకవర్గం పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన భారత్ గ్యాస్ వినియోగదారులు బారులు తీరారు. ప్రభుత్వం 500 రూపాయలకే గ్యాస్ అందిస్తాం, ఈ కేవైసీ చేయించుకోవాల్సిందేనే అనడం ప్రజలు రోజుల తరబడి తిరగడం కష్టంగా ఉందని గ్యాస్ ఏజెన్సీ వారి తరపున గ్రామంలోకి వచ్చి ఈ కేవైసీ చేయించేటట్లు చర్యలు అధికారులు తీసుకోగలరని కోరుతున్నామని వినియోగదారులు తెలిపారు.
ఏం పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులు. ఎక్కడికి వచ్చినావు?
గ్యాస్ మన ఏంది అది?
ఈకేవైసీ.
ఈకేవైసీ పెట్టారు దీని పేరు దాని.
ఎన్ని రోజులు అవుతుంది? ఈ రోజు వచ్చిరా?
ఈరోజు వచ్చింది.
మీ పేరు?
నరసింహులు.
నరసింహులు. ఎక్కడి నుంచి వచ్చినావు?
దొంతి నుంచి వచ్చి.
దొంతి నుంచి. మీరేదమ్మా?
కొంచెము ఇక్కడ కాకుండా కొంచెం ఊర్లలో ఏర్పాటు చేస్తే బాగుంటుందని. ఎందుకంటే ఇప్పుడు మండలం నుంచి అందరూ వచ్చి ఇక్కడికి వస్తే ఇప్పుడు ఈ పనులను నిడిచబెట్టుకొని రోడ్ల ఎండలు నిలబడి లైన్లు కాసుడు ఇవన్నీ ఇబ్బంది కంటే ఏ ఊర్లో ఆ ఊర్లో మీ సేవల కన్నా లేకపోతే గ్రామ పంచాయతీ కన్నా పెడితే కొంచెం ఈ తిప్పలు తప్పుతుంది కదా. అది కొంచెం అధికారులు కొంచెం దీని మీద స్పందించి కొంచెం మాకు అది చేయాలని.
ఎక్కడమ్మా? చిన్నపురా? ఏ గ్యాస్ గురించి వచ్చిరా? ఈరోజు వచ్చిరా? ఈరోజు?